ఫ్రెండ్స్, డ్యామేజ్ అయిన iron box వైర్ కేబుల్ని మనం సులభంగా ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఐరన్ బాక్స్లో మనకి main problem wire cable damage కావడం. దానికి మెయిన్ రీజన్ మనం ఇస్త్రీ చేయగానే వైర్ని సరిగా చుట్టకపోవడం వల్ల ఇది మనకి మడతలు పడి మనకి వైర్స్ అయితే బయటకు వస్తాయి. మనం ఎంత టేప్ వేసినప్పుడు కూడా మరొక చోట అయితే డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. అందులో మనకి వైర్ కేబుల్ లెంత్ అయితే చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల మనం ఐరన్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ రెండింటికి సొల్యూషన్ మనం కొత్త కేబుల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసరికి 3 కోర్ వైరు, దీని సైజ్ వచ్చేసరికి 1.5 స్క్వేర్ వైర్ అనమాట. సో ఇది మనకి మీటర్ 45 రూపాయలు అయితే పడుతుంది. ఇందులో మనకి 3 వైర్స్ అయితే ఉంటాయి, రెడ్, బ్లాక్, గ్రీన్. మనకి ఎంత లెంత్ వైర్ కేబుల్ కావాలో అంత మనం తీసుకోవచ్చు అనమాట. నేను 4 మీటర్స్ కేబుల్ అయితే తీసుకున్నాను. అలాగే ఒకటి 3 పిన్ టాప్ అయితే తీసుకున్నాను. దీని కంపెనీ నేమ్ వచ్చేసరికి గోల్డ్ మెడల్. ఇది 50 రూపీస్. ఈ రెండింటిని మనం ఐరన్ బాక్స్కి అయితే ఫిట్ చేద్దాం. ఇంకా వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఐరన్ బాక్స్కి బ్యాక్ సైడ్ ఒక స్క్రూ అయితే ఉంటుంది. దీన్ని మనం లూజ్ చేసామంటే మనం వైర్ కేబుల్ని అయితే ఈజీగా మార్చుకోవచ్చు. చాలా సింపుల్గా మనం ఈ క్యాప్ని అయితే మనం రిమూవ్ చేయవచ్చు. ఓకే, చూడండి, మనకి ఇక్కడ 3 వైర్స్ అయితే ఉన్నాయి. ఈ వైర్ చూడండి చాలా డ్యామేజ్ అయితే అయిందనమాట. మొత్తం స్లీవ్ అయితే అంతా ఊడొస్తుంది. ఈ బ్లాక్ వైర్ కూడా అంతే, ఇది కూడా డ్యామేజ్ అయింది. న్యూట్రల్ బ్లాక్ వచ్చేసరికి న్యూట్రల్, అలాగే రెడ్ వచ్చేసరికి ఫేస్, గ్రీన్ వచ్చేసరికి ఎర్త్ అనమాట. అలాగే ఇక్కడ ఇండికేటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇండికేటర్ వచ్చేసరికి ఒక వైర్ న్యూట్రల్కి అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, న్యూట్రల్కి ఇచ్చారు, న్యూట్రల్. అలాగే ఇండికేటర్ వైర్ ఒక టర్మినల్కి అయితే ఇచ్చారు ఇక్కడ. అలాగే ఫేస్ వచ్చేసరికి మధ్యలో అయితే ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు చూడండి ఫేస్. అలాగే ఎర్త్ వచ్చేసరికి ఐరన్ బాక్స్ మెటల్ బాడీకి అయితే ఇచ్చారు ఇక్కడ చూడండి. అలాగే మనకి ఇండికేటర్ వచ్చేసరికి సపరేట్ టర్మినల్కి అయితే ఇచ్చారు లాస్ట్లో. అలాగే మరొక వైర్ని న్యూట్రల్కి అయితే ఇచ్చారు. మనం ఫస్ట్ ఫేస్ వైర్ని అయితే తీసేద్దాం. సో మీరు ఒకవేళ కనెక్షన్ మిస్ అవుతాము అనుకుంటే ఒకసారి ఫోటో అయితే తీసుకోండి. సో దాన్ని బట్టి మనం ఇచ్చుకుంటే మరీ సరిపోతుంది. నెక్స్ట్ న్యూట్రల్ వైర్ అయితే తీస్తున్నాము. న్యూట్రల్లో మనం ఇండికేటర్ నుంచి వచ్చిన ఒక వైర్ ఉంటుంది, అలాగే న్యూట్రల్ వైర్ ఒకటైతే ఉంటుంది. ఇక్కడ మాత్రమే 2 వైర్స్ అయితే కలుస్తాయి. ఇంకా ఇక్కడ ఎర్త్ వైర్ అయితే తీయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఐరన్ బాక్స్ బాడీకి అయితే ఉంటుంది. ఇంకంతే కనెక్షన్స్. ఇక ఈజీగా ఐరన్ బాక్స్ నుంచి కేబుల్ అయితే మనం బయటకి అయితే తీయచ్చు. చూడండి, ఈ కేబుల్ చాలా డ్యామేజ్ అయితే అయింది. వైర్స్ అన్ని చూడండి మొత్తం డ్యామేజ్ అయ్యాయి.
ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ గ్రీన్ వైర్ అయితే చాలా దారుణం, పూర్తిగా స్లీవ్ అయితే వెళ్ళిపోయింది. అలాగే న్యూట్రల్ వైర్ కూడా చూడండి డ్యామేజ్ అయింది. మనం ఈ కేబుల్ని ఇలాగే వాడామంటే ఖచ్చితంగా షార్ట్ సర్క్యూట్ అయితే అవుతుంది. మనం కంపల్సరీగా Wire Cable మార్చుకోవడం చాలా మంచిది. ఈ కేబుల్కి చిన్న వాచర్లు అయితే ఉంటాయి, వాటిని మనం బయటకు అయితే తీయాలి. 3 వైర్స్కి 3 వాచర్లు అయితే ఉంటాయి, వాటిని మనం కొత్త కేబుల్కి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మనం 3 వాచ్లను కూడా పక్కకైతే తీసుకోవాలి. అలాగే కేబుల్కి స్లీవ్ అయితే ఉంటుంది, దీన్ని కూడా మనం పక్కకైతే తీసుకోవాలి. ఓకే చూడండి, బయటకైతే వచ్చేసింది. ఇప్పుడు మనం కొత్త కేబుల్ అయితే తీసుకుందాం. ఈ కేబుల్ని 3 కోర్ వైర్ అంటారు. సో మనకి electrical షాప్లో కూడా దొరుకుతుంది ఈ కేబుల్. దీంట్లోకి మనం ఈ స్లీవ్ని అయితే ఎక్కించుకోవాలి. 3 కోర్ వైర్ లా ఉన్నట్లయితే స్లీవ్ అయితే ఎక్కదు. మనం వాటర్ కానీ లేకుంటే కొబ్బరి నూనె కానీ వేసుకొని ఎక్కించుకుంటే ఈజీగా స్లీవ్ అయితే ఎక్కుతుంది కేబుల్కు. ఓకే, ఎక్కించి చూడండి. ఇప్పుడు మనం ఈ 3 వైర్స్ని బిగించుకుందాం. ఫస్ట్ మనం వైర్కున్న స్లీవ్ని అయితే తీయాలి. అలా 3 వైర్స్ కూడా స్లీవ్ని అయితే మనం తీసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఈ వైర్లకు వాచ్లను అయితే మనం బిగించుకోవాలి. ఒక్కొక్క వైర్కి ఒక్కొక్క వాచ్ని అయితే మనం బిగించుకోవాలి. ఓకే, ఇలా వైర్లకి వాచ్లు అయితే మనం బిగించుకోవాలి. సో ఫైనల్గా కటింగ్ బ్లేడ్తో ట్విస్ట్ చేయాలి, అప్పుడే మనకి లూజ్ కాంటాక్ట్ అయితే ఉండదు. ఓకేనా? అలా మిగిలిన వైర్లు కూడా మనం వాచ్లు అయితే వేసుకొని బిగించుకోవాలి. మీకు ఈ వీడియోలో ఏమైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు అర్థమైందా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇలా 3 వైర్లకు 3 వాచ్లు అయితే వేసుకొని బిగించుకోవాలి. ఇప్పుడు మనం కేబుల్ వైర్ని ఐరన్ బాక్స్లో బిగిద్దాం. ఇక్కడ చూడండి, ఇండికేటర్ నుంచి వచ్చిన ఒక వైర్ని అలాగే కేబుల్ నుంచి వచ్చిన న్యూట్రల్ వైర్ని మనం రెండింటిని కలిపి ఒకదానికైతే బిగించవలసి ఉంటుంది. ఈ రెండింటికి మనం స్క్రూ వేసుకొని ఇక్కడ చూడండి ఈ టెర్మినల్కి బిగించవలసి ఉంటుంది. ఇంకా మిగతావన్నీ సింగిల్ సింగిల్గా అయితే బిగించవలసి ఉంటుంది. ఓన్లీ న్యూట్రల్ అలాగే ఇండికేటర్ నుంచి వచ్చిన ఒక వైర్ని మనం కలిపి ఇక్కడైతే బిగించవలసి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ మనం రెడ్ వైర్ అయితే బిగించవలసి ఉంటుంది. రెడ్ వచ్చేసరికి ఫేస్ అనమాట. సో మనం ఈ వైర్ని iron box మధ్యలో టర్మినల్కి అయితే మనం బిగించవలసి ఉంటుంది. ఇక్కడ మీరు ఒకసారి కనెక్షన్ చూసారంటే ఈజీగా మీరు iron box కేబుల్ని అయితే మార్చవచ్చు. కనెక్షన్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి చూడండి. ఓకే, ఫేస్ వైర్ మనం మధ్యలో అయితే బిగించాము, న్యూట్రల్ ఇక్కడ బిగించాము, ఫేస్ అయితే మధ్యలో బిగించాము. ఇక నెక్స్ట్ ఎర్త్ వచ్చేసరికి మనం iron box బాడీకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎర్త్ వైర్కి పెద్ద స్క్రూ అయితే ఇచ్చారు.
ఇప్పుడు మనం ఎర్త్ వైర్ని ఇక్కడైతే బిగించవలసి ఉంటుంది. ఇది iron box మెటల్ బాడీకి అయితే కనెక్షన్ చేయబడి ఉంటుందన్నమాట ఎర్త్ వైర్. ఇంకా కనెక్షన్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది చూడండి, చాలా సింపుల్. ఇది ఇండికేటర్ సంబంధించి దీంట్లోకి ఇండికేటర్ లైట్ని అయితే పెట్టి మనం కవర్ని అయితే క్లోజ్ చేద్దాం. సో ఫైనల్గా దీన్ని అయితే ఫిట్ చేస్తే అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం స్క్రూ వేసుకొని బిగించేద్దాం. ఓకే, కంప్లీట్ అయింది. ఇంకా ఇక నెక్స్ట్ మనం ఈ కేబుల్కి 3 పిన్ టాప్ ఎలా వేసుకోవాలో కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఆల్రెడీ 3 పిన్ టాప్ని ఎలా బిగించాలనేది కూడా వీడియో చేశాను, మీరు ఆ వీడియో ఎతికి చూడాలంటే కష్టం అవుతుంది. ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఫస్ట్ 3 పిన్ టాప్కి ఇక్కడ స్క్రూస్ అయితే ఉంటాయి. ఈ రెండింటిని మనం లూజ్ చేసామంటే మనకి 3 పిన్ టాప్ రెండుగా అవుతుంది. ఓకే, స్క్రూలను అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ దీన్ని మనం కేబుల్కి అయితే ఎక్కించుకోవాలి కంపల్సరిగా. ఫస్ట్ దీన్ని అయితే ఎక్కించుకున్న తర్వాత మనం wire connection అయితే ఇవ్వాల్సి ఉంటుంది. 3 పిన్ టాప్లో కూడా మనం wire connection చాలా ఈజీగా అయితే చేయవచ్చు. ఫస్ట్ మనం 3 పిన్ టాప్లో ఇక్కడ స్క్రూలు ఉన్నాయి కదా, ఈ రెండింటిని మనం తీసేయాలి. తర్వాత కనెక్షన్ ఇచ్చిన తర్వాత మరి దీన్ని అయితే బిగించుకోవాలి. ఇప్పుడైతే అవసరం లేదు, దీన్ని తీసేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎన్ అని రాస్తుంది కదా. సో మనం ఈ టర్మినల్కి న్యూట్రల్ వైర్ అయితే బిగించాలి. ఎన్ అనగా న్యూట్రల్. మనకి కేబుల్లో బ్లాక్ వైర్ అయితే ఉంటుందన్నమాట. ఈ వైర్ మనం ఇక్కడ ఎన్ టర్మినల్కి అయితే బిగించాలి. ఓకే, ఎన్ అనగా న్యూట్రల్, న్యూట్రల్కి బ్లాక్ వైర్ బిగించాలి. ఓకే, అలాగే ఇక్కడ చూడండి ఎల్ అని ఉంటుంది. ఎల్ అనగా లైవ్, లైవ్కి మనం ఫేస్ వైర్ అయితే బిగించాలి. ఫేస్ మనం రెడ్ వైర్ అయితే బిగించాలి. ఓకే, ఎల్ అనగా లైవ్ అనమాట. లైవ్కి మనం ఫేస్ వైర్ బిగించాలి red. Next earth wire, earth వచ్చేసరికి 3 పిన్ టాప్ పై టర్మినల్కి అయితే బిగించాలి. ఇక్కడ ఎర్త్ సింబల్ కూడా ఉంది చూడండి. సో మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఎర్త్ టర్మినల్ అయితే బిగించాలి పైన. ఓకే, కనెక్షన్స్ అంతే, చాలా ఈజీ చూడండి. ఎన్ అనగా న్యూట్రల్, ఎల్ వచ్చేసరికి ఫేస్, ఎర్త్ సింబల్ దగ్గర మనం ఎర్త్ వైర్ అయితే బిగించాలి అంతే. ఓకే చూడండి, ఇక నెక్స్ట్ మనం పీవీసీ దీంట్లోకి అయితే ఎక్కించుకొని తర్వాత దీన్ని అయితే పైన బిగించుకోవాలి. అంటే 3 పిన్ టాప్ నుంచి కేబుల్ బయటికి రాకుండా అయితే సపోర్ట్గా అయితే ఉంటుంది. దీన్ని కంపల్సరీగా మనం బిగించాలి. అంతే అండి, చాలా ఈజీ కనెక్షన్స్ అయితే. మనం ఇప్పుడు ఐరన్ బాక్స్లోనూ wire connection అయితే చేసాము, అలాగే 3 పిన్ టాప్లో కూడా wire connection అయితే చేసాము. మీకు ఈ వీడియోలో ఏమైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తాను. చూడండి, Wire Cable అయితే బయటికి రాదు.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా ఫైనల్గా క్యాప్ని అయితే క్లోజ్ చేద్దాం. ఓకే, తర్వాత మనం స్క్రూలు అయితే బిగించుకోవాలి రెండు. మన ఛానల్లో electrical సంబంధించి చాలా వీడియోస్ అయితే చేశాను, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి ఛానల్ని ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? సో అంతేనండి కనెక్షన్స్. ఇప్పుడు మనం సప్లై పెట్టి చెక్ చేద్దాం. ఇంతకుముందు ఐరన్ బాక్స్కి కేబుల్ చాలా తక్కువ వచ్చేది. మనం ఐరన్ చేసేటప్పుడు మరొక ప్లగ్ బాక్స్ అయితే కంపల్సరీగా కావాల్సిందే. ఓకే, స్విచ్ చేద్దాం. చూడండి, సప్లై అయితే వచ్చింది. ఇప్పుడు మనం ప్లగ్ బాక్స్ లేకుండానే మనం డైరెక్ట్ ఐరన్ అయితే చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత కేబుల్ అయితే వేసుకున్నాం కాబట్టి.